హలో హాయ్ అండి అందరికీ. రీసెంట్గా ఉత్తరాంధ్ర జిల్లాలకు సంబంధించిన టీచర్స్ ఎమ్మెల్సీ ఎలక్షన్లు అయితే నిర్వహించడం జరిగింది. ఈ టీచర్స్ ఎమ్మెల్సీ ఎలక్షన్లలో కూటమి బలపరిచిన అభ్యర్థి పాకాలపాటి రఘువర్మ ఓడిపోవడం జరిగింది. ఒక రకంగా ఏంటి అంటే కూటమి ప్రభుత్వానికి ఒక పెద్ద షాక్. ఎందుకు అంటే అధికారంలో ఉన్న అభ్యర్థి, అది కూడా మూడు పార్టీలు జనసేన, టీడీపీ, బీజేపీ పార్టీ బలపరిచిన అభ్యర్థి ఓడిపోవడం అనేది ఒక పెద్ద షాక్ అనమాట. అయితే ఎందుకు టీచర్లు ఈ స్థాయిలో ప్రభుత్వం మీద వ్యతిరేకతతో ఉన్నారు అనే విషయాలు అయితే మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. వీడియోని లాస్ట్ వరకు చూసి మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్లో తెలియజేయండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా వీడియోలోకి వెళ్దాం. మనందరికీ తెలుసు, రీసెంట్గానే టీచర్స్ ఎమ్మెల్సీ ఎలక్షన్ నిర్వహించారు. ఫలితాలు కూడా వెల్లడించడం జరిగింది. ఈ ఫలితాలలో స్వతంత్ర అభ్యర్థి గాదె శ్రీనివాసులు నాయుడు గెలవడం జరిగింది. ఒక రకంగా ఏంటి అంటే కూటమి బలపరిచిన అభ్యర్థి ఓడిపోవడం అనేది కూటమి ప్రభుత్వానికి ఒక పెద్ద షాక్. ఎందుకు ఈ స్థాయిలో ప్రభుత్వ బలపరిచిన అభ్యర్థులకి టీచర్లు షాక్ ఇచ్చారు అంటే మనందరికీ తెలుసు, 2024 ఎన్నికల కన్నా ముందు కూటమి మేనిఫెస్టోలో ఒకవేళ మేము అధికారంలోకి వస్తే టీచర్లు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో, పీఆర్సీలు, ఐఆర్లు, 1వ తారీఖే జీతం పడకపోవడం, ఇవన్నీ ఇబ్బందులు మీరు ఎదుర్కొంటున్నారు కాబట్టి ఒకవేళ మేము అధికారంలోకి వస్తే మీ యొక్క ఇబ్బందుల్ని చాలా త్వరితగతిన చాలా తక్కువ టైంలో తీర్చుతాము అని చెప్పేసి సీఎం చంద్రబాబు నాయుడు గారు వాళ్ళకి హామీ ఇవ్వడమే జరిగింది. అందులో భాగంగా కూటమి అధికారంలోకి వచ్చింది వాళ్ళు ఓట్లు వేయడం ద్వారా. కాకపోతే కూటమి అధికారంలోకి వచ్చి 9 నెలలు అవుతున్నా కానీ ఇప్పటి వరకు కూడా వాళ్ళకి సంబంధించిన పనులు అంటే ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చిందో వాటన్నిటి మీద ఇప్పటివరకు కూడా ఒక్క సమస్య కూడా పరిష్కరించలేదు. ఈ యొక్క అంశాన్ని దృష్టిలో పెట్టుకొని ఎలా అయినా మన యొక్క అసంతృప్తిని ప్రభుత్వానికి తెలియజేయాలని దృష్టితో వాళ్ళు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓటు వేసి, కూటమి బలపరిచిన అభ్యర్థికి వ్యతిరేకంగా ఓటు వేసి స్వతంత్ర అభ్యర్థి అయిన గాదె శ్రీనివాసులు నాయుడిని గెలిపించడమే జరిగింది. ఒక రకంగా ఏంటి అంటే మేము ప్రభుత్వం మీద వ్యతిరేకతతో ఉన్నాము అని చెప్పేసి వాళ్ళు ఒక వార్నింగ్ సైన్ లాంటిదిగా ప్రభుత్వానికి పంపించినట్లయితే మనమైతే అర్థం చేసుకోవచ్చు. మరి వాళ్ళ యొక్క సమస్యల్ని ప్రభుత్వం ఇప్పుడన్నా పరిష్కరిస్తుందో లేదో చూడాలి. ఒక రకంగా అధికారంలో ఉన్న పార్టీకి టీచర్లు షాక్ ఇచ్చారంటే వాళ్ళు మేము వ్యతిరేకతతో ఉన్నాము అని చెప్పేసి వాళ్ళు డైరెక్ట్గా తెలియజేసినట్లు ఈ యొక్క అంశం మీద మరి ప్రభుత్వం ఎలా హ్యాండిల్ చేస్తుందో చూడాలి. ఒక రకంగా ఏంటంటే ఇది కూటమి ప్రభుత్వానికి మొదటి ప్రమాద హెచ్చరిక లాంటిదని మనమైతే అనుకోవచ్చు. ఈ యొక్క అంశం మీద మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్లో తెలియజేయండి. ఓకే మరి, thank you.